Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఈ వానాకాలం రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇక వానాకాలం రైతు భరోసాకు సంబంధించి అర్హుల జాబితా అనేది విడుదల చేశారండి. ఈ అర్హుల జాబితాలో పేర్లున్న వారికే ఈ వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తారు. ఇక గతంలో ఇన్ని ఎకరాలకు మాత్రమే, అంటే గతంలో ఐదు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా సాయం అందించేవారు, రైతు బంధు సాయము. ఇప్పుడు రైతు భరోసా కూడా మనకు ఐదు ఎకరాలకు కాకుండా ఇంకా చాలా ఎకరాలకు మనకు రైతు భరోసా సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా ఆయన రైతు భరోసా పథకం కింద ఒక్కొక్క రైతుకు కూడా పదహైదు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక దీనిలో రెండు సీజన్లకు సంబంధించి ఒక సీజన్కి ఏడు వేల ఐదు వందలు, ఒక సీజన్కి ఏడు వేల ఐదు వందలు చొప్పున పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తారు. ఇక ఇప్పటికే మనకు యాసంగి నడిచింది కాబట్టి యాసంగి డబ్బులు అయితే విడుదల చేశారు. ఇప్పుడు వానాకాలం మొదలైంది కాబట్టి ఖరీఫ్ సీజను, ఈ సీజన్కి సంబంధించి పంటలు వేసుకోవడానికి రైతన్నులందరికీ కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. ఇక ఏడు వేల ఐదు వందల రూపాయలను కాస్త ఎవరైతే అర్హత ఉంటుందో వారికి మాత్రమే వేస్తారు. గతంలో రైతు బంధు కింద అనర్హతగా ఉన్నటువంటి రైతులు కూడా డబ్బులు తీసుకుంటున్నారని తెలంగాణ ప్రభుత్వ దృష్టికి అయితే రావడంతో మనకు అటువంటి రైతులందరూ కూడా తొలగించి లిస్టులో లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో పేరున్న వారందరికీ మాత్రమే ఈ రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే మనకి ఖరీఫ్ సీజన్కి సంబంధించి పీఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే పడ్డాయి. రైతులందరూ కూడా ఈ సాయాన్ని తీసుకోవడం జరిగిందని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఈ నెల పదహారు నుంచి కూడా వానాకాలం రైతు భరోసా కింద ఒక్కో రైతుకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతుంది.